రాష్ట్రకూట సామ్రాజ్యం స్థాపకుడు దంతిదుర్గుడు, మూల పురుషుడు దంతిదుర్గుడు. కాల వ్యవధి క్రీస్తు శకం ఏడు వందల యాభై మూడు నుంచి తొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరం వరకు. రాజధాని ఎల్లోరా మరియు మాన్యఖేట. వీరి రాజచిహ్నం గరుడ. వీరిలో గొప్ప పాలకుడు అమోఘవర్షుడు, ఇతడు కవిరాజు. వీరిలో చివరి పాలకుడు రెండవ కర్కరాజు. వీరు ఆచరించిన మతాలు జైన మతం, హిందూ మతం మరియు బౌద్ధ మతం. వీరి రాజభాషలు సంస్కృతము మరియు కన్నడ. వీరి కాలంలో భూమి శిస్తును ఉద్రంగ లేదా భాగ అని, అదేవిధంగా కర వంటి పేర్లతో పిలిచేవారు. వీరిలో సల్లేఖన వ్రతం చేసిన రాష్ట్రకూటరాజు నాలుగవ ఇంద్రుడు. వీరి నగర నిర్మాణ శైలి వేసర శైలి. వీరి కాలంలో ముఖ్యమైన నిర్మాణాలు ఎల్లోరాలోని దశావతార గుహలు, ఎలిఫెంటా గుహలు. ఎల్లోరా గుహలలోని ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఏకశిలా కైలాసనాథ ఆలయాన్ని ఒకటవ కృష్ణుడు నిర్మించాడు. యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా ఇది గుర్తింపు పొందింది. వీరి కాలంలో ప్రసిద్ధి సాహిత్యం కవిరాజ మార్గం, అమోఘవర్షుడు దీనిని రచించారు. వీరి కాలంలో ప్రముఖ విదేశీ యాత్రికులు సులేమాన్ అమోఘవర్షుడి కాలంలో సందర్శించాడు. ఆల్ మసూది మూడవ ఇంద్రుని కాలంలో.